Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trends channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది, ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సూపర్ సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. డిజైనర్ వేర్ శారీస్ అనమాట. డిజైనర్ వేర్లో కూడా చాలా డిఫరెంట్ అండి. ఒకసారి వివరంగా చెప్తాను. ఇవన్నీ కూడా వచ్చేసండి మనకి నెట్ బ్రాసో సారీస్ అనమాట అండి. ఫుల్గా బ్రాసో కలెక్షన్ వస్తుంది. చూడడానికి నెట్ లా ఉంటుంది కానీ నెట్ అయితే కాదు, నెట్ బ్రాసో అని చెప్పి అంటాము. ఒకసారి క్వాలిటీ సింగిల్ పొర మీద నేను చూపిస్తానండి. ఇది వచ్చేసి వైట్ కలరు బిందీ డిజైన్స్ వచ్చేసిందండి. మొత్తం కూడా బిందీ రౌండ్ బిందీస్ ఉంటాయి కదా, ఆ డిజైన్ వచ్చేసింది. అలాగే వచ్చేసండి ఇవన్నీ కూడా మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయి. ప్రైజింగ్ కూడా చాలా చాలా తక్కువ అండి. ఎంత తక్కువ అంటే అంత తక్కువ నేను చెప్తాను. ఇదిగోండి క్వాలిటీ ఒక్కసారి చూద్దాము. ఇదిగోండి ఇట్లా ఉంటుంది, కొంచెం ట్రాన్స్పరెంట్ గానే ఉంటుందండి. నేను వచ్చేసి వీటికి కొన్ని బ్లౌజులు అయితే సెట్ చేశానండి. అంటే కాకపోతే కంపల్సరీ అని కాదు, కొంచెం బాగుంటది, డిఫరెంట్గా చూడటానికి బాగుంటది అని చెప్పని బ్లౌజులు సెట్ చేశాను. ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా దీని ఫ్యాబ్రిక్ చెప్తానండి. ఇది నెట్ బ్రాసో అంటామండి. క్వాలిటీ వచ్చేసి ఇట్లా వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే హై క్వాలిటీ, మెత్తగా కూడా ఉంటుందండి, చాలా స్మూత్ ఉంటుంది. ఇందులోనే కొంచెం రఫ్గా ఉండే కూడా వచ్చినాయి, నేను అవి కూడా చూపిస్తాను, మీకు చెప్తాను వివరము. దీనికి వచ్చేసి నేను జస్ట్ ఫర్ ఏంటంటే మీకు కొంచెం ఓపెన్ చేయండి, ఎలా అర్థమవుతుంది డిజైన్ అది కొంచెం ముందుకు వేయండి. ఇదిగోండి నేను వచ్చేసి ఇలాగా, ఇది వచ్చి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి, ఆర్గంజా డిజిటల్ అనమాట, ఫ్లోరల్స్ అండ్ డిజిటల్స్ అనమాట. ఇందులో నేను పేరప్ చేశాను అనమాట మ్యాచింగ్. అంటే జస్ట్ మీకు ఒక ఐడియా కోసం నేను పేరప్ చేశాను, లో బడ్జెట్లోనే చేశానండి. ఇది వచ్చేసి మీటర్ ఎయిటీ రూపీస్ పడుతుందండి, ఆర్గంజా డిజిటల్ అనమాట. ఇది ఓన్లీ మీటర్ వచ్చి ఎయిటీ రూపీస్ పడుతుంది. వన్ మీటర్ బ్లౌజ్ నేను దీనికి పేరప్ చేశాను. దీని కాంబినేషన్ వచ్చి ఇట్లా చేశానండి, బ్లాక్ అండ్ వైట్ అయితే. ఇందులో కలర్ చార్ట్ ఉంది, one by one one by one నేను చూపిస్తాను. ఇదిగోండి ఇది వచ్చేసి మహారాణి పింక్ అండి. అలాగే వీటిని ఎలా ఎలా యూస్ చేసుకోవచ్చో కూడా చెప్తానండి. వీటిని వచ్చి మనము కావాలంటే ప్రతిదీ కూడా బ్లౌజ్ వచ్చి నేను ప్రతిదీ చూపించేది ఆర్గంజా మెటీరియల్ ఏనండి. మీటర్ ఎయిటీ రూపీస్ అండి. అలాగే వచ్చి వీటిని ఏంటంటే మనము లెహెంగాస్గా యూస్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్స్గా యూస్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్గా యూస్ చేసుకోవచ్చు, శారీగా యూస్ చేసుకోవచ్చు, దుప్పటాస్గా యూస్ చేసుకోవచ్చు అండి. ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. అంటే ఏంటంటే కస్టమైజేషన్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు దుప్పటాలు అయితే మాత్రం మనం చక్కగా దుప్పటాలు ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ వాడుతున్నారు కాబట్టి వన్ శారీ తీసుకుంటే మనకి టూ దుప్పటాస్, ఒక్కొక్కసారి అయితే త్రీ కూడా వస్తాయండి. ఎందుకంటే కొలత వచ్చి ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుందండి పక్కా. ఇదిగోండి దీనికి ఇలా మ్యాచ్ చేశాను అనమాట. మంచి కాంబినేషన్సే మ్యాచ్ చేశానండి. మ్యాచింగ్స్ అయితే మాత్రం సూపర్గా చేశాను నాకు దొరికినంత వరకు. అలాగే వచ్చి ఈ డిజైన్ మాత్రం కొంచెం రఫ్ వస్తుందండి. ఈ డిజైన్ మాత్రం కొద్దిగా రఫ్ వస్తుంది, అంటే మనకేంటంటే వాడే కొద్దీ స్మూత్ అయిపోతుంది. ఇదిగోండి ఇది వచ్చేసి అనమాట మనకి ఇట్లాగా పేరప్ చేశాను.
నెక్స్ట్ వన్ చూద్దామండి. కలర్ కాంబినేషన్స్ అన్ని నేను నీట్గా పెడుతున్నాను. మీకు ఒకవేళ కావాలంటే విత్ బ్లౌజ్తో పెట్టండి, నాకు కలర్ అర్థమవుతుంది. కాకపోతే బ్లౌజ్ బ్లౌజ్ వద్దు కావాలనేది నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇట్లా పేరప్ చేశాను. ఇది వచ్చేసి organza fabric, metre eighty rupees అండి. ఇది వచ్చేసి మనకి నెట్ బ్రాసో అండి. అలాగే వచ్చి ఇవి స్మూత్ గానే ఉంటాయండి. కొన్ని మాత్రం ఒక డిజైన్ మాత్రమే మనకు కొంచెం రఫ్ ఉంది, అవి ఏంటనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది కూడా కొంచెం రఫ్ వస్తుంది. అలాగే వచ్చండి కొలత ఆరు మీటర్ల దాకా వస్తుందండి. ఐదున్నర నుంచి ఆరు మీటర్లు పక్కా వస్తుంది. దీని కాంబినేషన్ మాత్రం సూపర్ గా ఉంది. కాకపోతే ఏదన్నా ఒకటి తగ్గితే ఇబ్బంది అని చెప్పి చెప్తున్నానండి. Five and half to six పక్కా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇదిగోండి, ఇది ఇట్లా వస్తుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. మీటర్ ఎయిటీ రూపీస్. శారీ వచ్చేసి two fifty plus shipping extra అండి. రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. అన్ని వెళ్ళిపోయినాయి అండి, డిస్పాచ్లు అయితే చాలా వరకు వెళ్ళిపోయినాయి, కొన్ని ఆగినాయి. ఇవి కూడా అడ్రస్లు రాసి పంపించేస్తాను. కంగారు అయితే పడద్దండి, ఒక్క one or two days wait చేయండి. దీనికి వచ్చే కాంబినేషన్ ఇట్లా వైట్ మీద పింక్ పేరప్ చేశానండి. ఈ పింక్ దీనికి బాగా మ్యాచ్ అయిందనమాట. అంటే ఏంటంటే దీనికి మనము సాటిన్ లైనింగ్ వేసుకోవాలండి. సాటిన్ లైనింగ్తో చూపిస్తే సూపర్గా ఉంటుంది ఇది. సాటిన్ లైనింగ్, కాటన్ లైనింగ్ వేసి బ్లౌజ్ కుట్టించుకుంటే దీన్ని మించిన బ్లౌజ్ ఉండదు. కాకపోతే బాగా మోడర్న్గా కుట్టించుకోవాలంటే మాత్రం టూ మీటర్స్ తీసుకోండి. నెక్స్ట్ వన్ అండి, గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్ బ్లౌజ్ అనమాట. చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ చేశాను, చాలా పర్ఫెక్ట్గా ఉంది. మీకు నీడుంటేనే తీసుకోండి, లేదా శారీ వరకే తీసుకోండి. కాకపోతే టైం పాస్ మెసేజెస్ అయితే పెట్టద్దండి దయచేసి. మీకు కంపల్సరీగా కావాలంటే నాకు మెసేజ్ చేయండి. Two fifty plus shipping extra అండి. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇదిగోండి, ఇదొకటి కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ కొంచెం మనకి ఏంటంటే కొంచెం రఫ్ అనిపించిందండి, కానీ వాడే కొంది అంటే ఏంటంటే నలిగే కొంది స్మూత్ ఉంది, ఇబ్బంది అయితే లేదు. ఇదిగోండి, దీనికి ఇలా పేరప్ చేశాను. చాలా బాగా చక్కగా పేరైంది. బాగా మోడర్న్ బ్లౌజ్ అయితే మాత్రం టూ మీటర్స్ తీసుకోండి. పిల్లలకి ఎవరికైనా సరేనండి, పై పార్ట్ అంటే యోక్ పార్ట్గా అంటే ఫ్రాక్స్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు కాబట్టి ఫ్రాక్స్గా కావాలి అనుకుంటే మాత్రం వచ్చి వన్ మీటర్ సరిపోతుంది. మోడర్న్ కావాలంటే మాత్రం టూ మీటర్స్, ఎందుకంటే ఎయిటీ రూపీసే కాబట్టి మనకైతే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, బేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ అండి, and last one colour combinations orange colour combination అండి. దీనికి వచ్చేసి నేను ఇట్లాగా పేరప్ చేశాను. ఓకే, బ్రౌన్ కలర్లో పేరప్ చేశాను. ఇందులో ఆరెంజ్ కలర్ ఉందిలేండి, మనకు కనిపించట్లేదు. ఒక్కసారి మళ్ళీ కలర్ చార్ట్ నేను మళ్ళీ చెప్తానండి. And one by one one by one చెప్ప. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సీ గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్లో డార్క్ కలర్ అండి. ఇది వచ్చేసి కనకాంబరం కలరు. ఇది వచ్చి గోల్డ్ కలర్ అండి, చీకు కలరు. ఇది వచ్చేసి మహారాణి పింక్ అండి, పింక్ కలరు. ఇది కూడా వచ్చి సీ గ్రీనేనండి.
ఇది కొంచెం మనకి లైట్గా కనపడుతుంది కానండి, కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నా ఫోన్ సపోర్ట్ చేయదు ఆ కలరు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇది కూడా గోల్డ్ శనగపిండి కలర్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి చిలకపచ్చ కలరు, గ్రీన్ కలర్. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఇది ఒక డిజైన్ అండి. ఇది వచ్చి ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసి పింక్ కలరు, మహారాణి పింక్. ఇది వచ్చేసి వైట్ కలర్. కలర్ కాంబినేషన్స్ కూడా ఇవ్వండి. మీకు నచ్చిన వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. సరికొత్త కలెక్షన్స్తో మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను. నమస్తే, బాయ్.